కొన్నిసార్లు నన్ను ఒకవేళ గాయపరిచిన వాళ్ళు కానీ, బాధ పెట్టిన వాళ్ళు కానీ, నిందించిన వాళ్ళు కానీ, విమర్శించిన వాళ్ళు కానీ నా మైండ్లోకి వచ్చారనుకోండి, ప్రభు ప్రభు మహిమాత్మే చెప్తున్నాను సుమా, నా మైండ్లోకి వచ్చారనుకోండి, ఫస్ట్ చేసే పని ఏంటంటే, ప్రభువా ఆ సహోదరుని కనికరించాయా, ఆ వ్యక్తిని కనికరించాయా. ఆ మనిషి నా మదిలోకి వచ్చి నన్ను నా మనసును పాడు చేసే ప్రయత్నం సైతాను చేస్తున్నప్పుడు నేను సాధారణంగా దాన్ని ఎలా ఎదుర్కొంటానో తెలుసా అండి? వెంటనే ప్రార్థన చేసి అతని తప్పు తాను తెలుసుకునిలాగునా, తన చిత్తానుసారంగా జీవించులాగునా, నీ నువ్వు ఆశించినట్టుగా బ్రతుకులాగునా సహాయం చేయ ప్రభువా అని ప్రార్థన చేస్తే ఆ వ్యక్తిని ద్వేషించటం కానీ దూషించటం కానీ, దుర్మార్గుడు ఎంత పని చేశాడు నన్ను, ఎంత మాట అన్నాడు, కనిపించని నాకు ఒక అవకాశం దొరకని వాడి సంగతి చూస్తా, ఇది కాదండి. సో ఎప్పుడైతే ఒకరి కోసం నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన చేసే వ్యక్తి మీద పగ తీర్చుకోవడం సాధ్యం కాదు. నిన్ను గాయపరచొచ్చు, నిన్ను బాధ పెట్టుండొచ్చు, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టుండొచ్చు, నీకు నష్టాన్ని కష్టాన్ని కలిగించవచ్చు. పగ తీర్చుకోవడం మాత్రం నీ పని కాదు ఫ్రెండ్స్. పగ తీర్చుకోవడం అంటే వాడు చేసినటువంటి పనికి తగిన ప్రాయశ్చిత్తము వాడు అనుభవించే విధంగా చేయడం దేవుడు చేసే పని. మరి నువ్వు చేయాల్సిందేమిటి? దేవుని ప్రేమను తగిన సమయంలో తగిన రీతిగా క్రియల్లో చూపించడమే. అదే యోసేపు యొక్క వ్యక్తిత్వం. అవకాశం దొరికింది పగ తీర్చుకోవడానికి, కానీ పగ తీర్చుకోవాలా? ఒకవేళ పగ తీర్చుకోవడానికి నీకు అవకాశం దొరికినా సరే పగ తీర్చుకునే ప్రయత్నం చేయి మాకు. మరి ఏం చేయాలి? ప్రేమను చూపించే ప్రయత్నం చేయి. పగ తీర్చుకోవడం మన పని కాదు, ప్రేమించటమే మన పని. ముందుకెళ్లే ముందు నా వంతుగా చెప్తున్నాను, నా జీవితంలో ఇప్పటి వరకు నేను క్షమించినటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడండి. నన్ను ఎవరు ఎంతగా దూషించినా, ద్వేషించినా, బాధ పెట్టినా క్షమించేశాను, మనస్ఫూర్తిగా క్షమించేశాను. ఆ దూషించిన ద్వేషించిన వ్యక్తి ఒకవేళ నా ముందు తారసపడితే మనస్ఫూర్తిగా షేక్ హ్యాండ్ ఇస్తాను. బ్రదర్ బాగున్నారా అడుగుతాను. అది నా గొప్పతనం కాదు సుమా, దేవుడు నాకు నేర్పించిన పాఠం అది. పగ పట్టడంలో ప్రయోజనం లేదు, ప్రమాదం మాత్రం ఉంది. రెండు, ఏ ఒక్కరి మీద కూడా ఈ రోజు వరకు నేను పగపట్టలా. ఏ ఒక్కరికి అన్యాయం చేయాలి, నష్టం కల్పించాలి ఏ రోజు ఆశించలా. ఆ తలంపు కూడా దగ్గరికి రానివ్వలా. కారణం తెలుసా? దేవుని యొక్క కృప. ఏ సహోదరి సహోదరులు, పగ పట్టకండి, ద్వేషించే ప్రయత్నం చేయకండి, దూషించే ప్రయత్నం చేయకండి. దానివల్ల మనకే నష్టం. ఆ పామును బాధ పెడుతున్న కందిరేగ గురించి పాము ఆలోచించి దీన్ని ఎలాగైనా సరే చంపాల్సిందే, నన్ను ఎంతగా బాధ పెడుతుందని చెప్పి తను తీర్మానం తీసుకుంది, పగ పట్టింది. ఏం చేసింది? తలకాయ తీసుకెళ్ళి ఆ రోలర్ కింద పెట్టేసింది. పగ తీరిపోయింది, కందిరేగ చచ్చిపోయింది. కానీ తాను చావకుండా మాత్రం కందిరేగ చావలేదే, తాను నష్టపోకుండా మాత్రం కందిరేగ జీవితం నష్టపోలేదే. పగ ఎవడి మీద నువ్వు పగబట్టావో వాడికెంత నష్టమో, పగపట్టిన నీకు ఆ తీర్చుకునే ప్రక్రియలో నష్టం జరుగుతుంది. మర్చిపోకండి. విలువైన పాఠం కదా, ఓ శ్రేష్టమైన పాఠం పాఠం కదా ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి సహోదరి సహోదరులు, దయచేసి పగపట్టకండి. ఒకవేళ ఎవరి మీదైనా మీరు పగబట్టినట్లయితే ఈరోజు మనస్ఫూర్తిగా క్షమించేసేయండి, క్షమించేసేయండి, మనస్ఫూర్తిగా క్షమించేసేయండి.
చాలా సందర్భాల్లో ఇలాగే చేస్తాం. మనం డైరెక్ట్గా పగ తీర్చుకోకుండా మరొకరిని పురమాయిస్తాం. మనం డైరెక్ట్గా పగ తీర్చుకోకుండా మరొక ఏర్పాట్లు చేస్తూ ఉంటాం. ఇండైరెక్ట్గా కనిపించకుండా పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తాం. ఉన్నారా మన మధ్య ఈరోజు? నీకున్న కోపాన్ని, నీకున్న ద్వేషాన్ని, నీకున్న పగ డైరెక్ట్గా నువ్వు తీర్చుకోకుండా ఇండైరెక్ట్గా మనుషుల ద్వారానో, ఇండైరెక్ట్గా నీకున్న అధికారం ద్వారానో, ఇండైరెక్ట్గా నీకున్నటువంటి స్నేహితుల ద్వారానో పగ తీర్చుకునే మనవి చేస్తున్నాను. రెండు విషయాలు చెప్పాను. ఒకటి, తనను పగబట్టిన వాళ్ళు తన ముందు ప్రత్యక్షమైనప్పుడు తను ఎంతగా దీవించబడ్డాడో యోసేపు చూపించుకోవాలి. వాళ్ళను చూసిన వెంటనే, నేనెవరో తెలుసా మీకు? ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి, ఈ దేశానికి చుట్టూన్న ప్రజలకు అన్నదానం అన్నం అన్నం పెడుతున్నటువంటి అన్నదాత మీరు. అంతేననుకుంటున్నారా? ఇంకంతకంటే మాకేం తెలుస్తుంది, మేము ఇతర దేశం ఇతర దేశస్తుల్ని. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఉన్న తమ్ముణ్ణి ద్వేషించారా? ఒక తమ్ముడు ఉండేవాడు, వాడికి మాకు కొంచెం మధ్యలో మనస్పర్ధలు ఉండేవి. వాడిని ఎప్పుడైనా మీరు గోతిలో తోశారా? గోతిలో తోసా, ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఏంటినా? కొన్ని పరిస్థితులను బట్టి అలా చేయాల్సి వచ్చి వాడిని ఒకవేళ మీరు అమ్మేశారా? అమ్మేశారంటే ఆ రోజు మా సహోదరుడు ఇచ్చిన సలహాను బట్టి అమ్మేశాము. అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? నేనే అన్నాడంటారా? ఏమండి, తనేదో మహా గొప్ప హీరోలాగా ఆ అమ్మి వేయబడిన వ్యక్తిని నేనే, ఆ యోసేపును నేనే. ఏమన్నారు మీరు? నా పన నిలబడినప్పుడు మీ పనలు వచ్చి నా ఎదుట సాష్టాంగ పడుతుందని చెప్పి అన్నప్పుడు మీరు ఏమన్నారు? కలలు గడేవాడిని అన్నారు కదూ. చూడండి ఏమైందో, నా కల నిజమైంది, ప్రధానమంత్రి స్థానంలో వచ్చి కూర్చున్నాను నేను. ఏమనుకుంటున్నారు మీరు? సహజం. నీ మీద పగబట్టిన వారికి ఏదో ఒక రోజు సరైనటువంటి శాస్తి జరగాలి, సరైన జవాబు చెప్పాలి అనే ఉబలాటం సహజం. అని యోసేపులో ఆ ఉబలాటం కనిపించదే. తన మీద పగబట్టిన వాళ్ళు దీనహీన స్థితిలో వచ్చి తన ఎదుట సాష్టాంగ పడినప్పుడు చూపించుకోవాలి కదండి, చూపించుకోవాలి కదండి తన హోదా ఏమిటో, తన అధికారం ఏమిటో. ఈరోజు మనలో చాలామంది ఉన్నారు చూపించుకోవాలి ఉబలాట పడేవాళ్ళు. నీ హోదా ఏమిటో చూపించాలని ఉబలాట పడతావు, నీ అధికారం ఏమిటో చూపించాలని అది ఉబలాట పడతావు, నీకున్న ఆస్తి ఏమిటో చూపించుకోవాలని ఉబలాట పడతా ఉంటావు. కొంతమంది ఇంకొంచెం దారుణం అండి, నీకున్న అందం ఏమిటో చూపించాలని ఉబలాట పడతా ఉంటావు. క్రీస్తు నీలో లేనప్పుడు ఈ ఉబలాటాలు సాధారణంగా ఉంటాయి, చూపించుకునే ఉబలాటాలు.
యోసేపులో దేవుడున్నాడండి, ఆ ఉబలాటం లేదండి. పది మంది అన్నలు వచ్చి తన ఎదుట సాష్టాంగ పడినప్పుడు గుర్తుపట్టేశాడండి, గుర్తుపట్టేశాడండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వాళ్ళు గుర్తుపట్టలా, యోసేపు గుర్తుపట్టాడు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎందుకు వచ్చారు? ఏమిటండి ఆ కఠినత్వం? ఏమిటండి ఆ కర్కశత్వం? ఎందుకండి అలా మాట్లాడుతున్నాడు యోసేపు అనే ప్రశ్న సహజంగా మీకు వస్తుంది, నాకు వచ్చింది. ఎందుకు ఆ కఠినత్వం? ఎందుకు అంత కఠినంగా మాట్లాడుతున్నాడు? చూద్దాం రండి. ఏడవ వచనము, యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె, అంటే అపరిచితుని వలె, పరిచయం లేని వాడి వలె, అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరెక్కడి నుండి వచ్చితిరని అడిగెను. అందుకు వారు ఆహారము కొనుటకు కనాను దేశం నుండి వచ్చితిమి అనిరి. అందుకు యోసేపు తన సహోదరులను గుర్తుపట్టెను గాని వారు అతనిని గుర్తు పట్టలేదు. యోసేపు వారిని గూర్చి తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకొని, తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకొని ఆ పది మందిని చూసి కల, flash back, twenty years back, Shechem అనే ప్రాంతం, ఆ పరిసర ప్రాంతాలు, ఇవన్నీ జ్ఞాపకానికి వస్తున్నాయి యోసేపుకు. అప్పటిదాకా అవన్నీ మర్చిపోయాడండి. ట్వంటీ ఇయర్స్గా తన జీవితము, తన పని, తన కష్టం ఇదంతా సాగిపోయింది. సడన్గా అన్నలు వచ్చేసరికి అన్నలు చేసిందంతా జ్ఞాపకం వచ్చింది. అన్నలు చూసేసరికి కలలు జ్ఞాపకం వచ్చినాయి. రియాక్షన్ చూడండి, రియాక్షన్. యోసేపు వారిని గూర్చి తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకొని, మీరు వేగుల వారు, ఈ దేశము గుట్టు తెలుసుకొనడానికి వచ్చితిరని వారితో అనెను. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకెందుకో కొంచెం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? ఈ దేశం యొక్క గుట్టు తెలుసుకోవడానికి వచ్చిన వేగులు వారు, స్పైస్ మీరు. భయపడిపోయారండి, బెంబేలెత్తిపోయారండి. వేగులు వారు మీరు, ఆహారం కొరతగా ఉందని, కరువులో మీరున్నారని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అసలు మా దేశం యొక్క సీక్రెట్స్ ఏంటో తెలుసుకోవడానికి వచ్చినటువంటి రహస్య గూఢచారులు మీరు అని చెప్పి అన్నాడండి. వచనము, ఈ దేశం యొక్క గుట్టు తెలుసుకొన వచ్చితరని వారితో అనగా వారు వారు లేదు ప్రభువా, నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమే. యోసేపు చాలా తెలివైన వాడండి. అసలు వీళ్ళకున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏమిటి?
ఇప్పుడు వీళ్ళకున్న స్థితి ఏమిటి? ఇప్పుడు వీళ్ళకున్న బుద్ధి ఏమిటి? ఇప్పుడు వీళ్ళకున్న మానసిక వ్యవస్థ ఏమిటి? ఇరవై సంవత్సరాల క్రితం మోసగాళ్ళు వీళ్ళు. ఇరవై సంవత్సరాల క్రితం ఇష్టం వచ్చినట్టుగా జీవించిన వాళ్ళు వీళ్ళు. ఇరవై సంవత్సరాల క్రితము వాళ్ళ నాన్నను నమ్మించి వంచించిన వాళ్ళు వీళ్ళు. ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత యోసేపు ఆశపడుతున్నాడండి. ఏ విషయంలో ఆశపడుతున్నాడో తెలుసా? వాళ్ళ అన్నను చూసినప్పుడు బహు దుర్మార్గులు వీళ్ళు. సొంత తమ్ముణ్ణే అన్యాయంగా వస్త్రహీనుణ్ణి చేసి ఇరవై వెండి నాణ్యాలు కమ్మేసినటువంటి దుర్మార్గులు. వాళ్ళకి ఏ కీడు నేను చేయలా, వాళ్ళకి ఏ నష్టము నేను తలపెట్టలా, ఏ అన్యాయము చేయలా, నీతిగా జీవించిన నన్నే అమ్మేశారు వీళ్ళు, అమ్మేశారు వీళ్ళు. వీళ్ళు అలాగే జీవిస్తున్నారా? ఇరవై సంవత్సరాల క్రితం ఎలా బ్రతికారో అలాగే బ్రతుకుతున్నారా? ఏమైనా మార్పు వచ్చిందా? తెలుసుకోవాలి. ఆశపడుతున్నాడండి. అదండి కారణం. ఆశపడుతున్నాడు, మార్పు ఏమైనా వచ్చిందేమో చూడాలి. ఆశపడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ఆశపడుతున్నాడు. ఎవరు? దేవుడు. నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆశపడుతున్నాడు. దేనికి? ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందేమో చూడాలని. ఇరవై సంవత్సరాల క్రితం నీ జీవితం ఆయనకు బాగా తెలుసు. ముప్పై సంవత్సరాల క్రితం నీ జీవితం ఆయనకు బాగా తెలుసు. నువ్వు ఏ ఊర్లో పుట్టావో, ఎక్కడ తిరిగావో, ఎలా పెరిగావో, ఏం చదివావో, ప్రయాణం చేసి ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చావో, ఇక్కడ ఎలా జీ సమస్తము తెలిసిన దేవుడు ఆశపడుతున్నాడండి. ఏం చూడాలని? మార్పు చూడాలని. ఈ గతం గురించి తెలిసిన దేవుడు ఆశపడుతున్నాడండి, మార్పు చూడాలి. ఆనాడు యోసేపు ఆశపడ్డాడండి, మార్పు ఏమన్నా కనిపిస్తుందేమో. సహోదరి సహోదరుడు, దయచేసి విను. నువ్వు ఎంత దుర్మార్గుడు అయినా, ఎంత దుష్టుడు అయినా దేవునికి నీ పట్ల ఉన్న ప్రేమ మాత్రం తగ్గలేదే. వీళ్ళు ఎంత దుర్మార్గులైనా దుష్టులైనా యోసేపుకు తన సహోదరుల పట్ల ప్రేమ మాత్రం తగ్గలేదండి. మీరు అనొచ్చు, బ్రదర్ ఇంత కఠినంగా మాట్లాడుతున్న వాడికి ప్రేమ ఎక్కడుంది బ్రదర్, ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునా? నలభై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అయితే ద్విభాషి వారి మధ్య ఉండెను గనుక తన మాట యోసేపు గ్రహించినని వారు తెలుసుకొనలేదు. వారు ఏం మాట్లాడుతున్నారో ఆ భాష యోసేపుకు వచ్చు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు యోసేపు ఐగుప్తీయుడు కాబట్టి మనం అనుకుంటున్న మాటలు అతనికి తెలియదు కాబట్టి ఓ మాట్లాడేసుకుంటున్నారు. ఆ మాటలన్నీ వింటున్న యోసేపు అర్థం చేసేసుకున్నాడు. ఎందుకంటే మనకు ఆ భాష వచ్చు కాబట్టి, యోసేపు వాళ్ళ సహోదరుడు కాబట్టి. వాళ్ళు అంటున్న మాటలన్నీ వింటున్నటువంటి యోసేపు అతడు వారి యొద్ద నుండి అవతలకు పోయి, వారి యొద్ద నుండి అవతలకు వెళ్ళి ఏం చేశాడట? ఏడ్చేశాడండి. ద్వేషించిన, దూషించిన, పగబట్టిన వాళ్ళు తన దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు యొక్క ప్రతిస్పందన ఏంటో తెలుసా? వాళ్ళని చూసి యోసేపు ఏడ్చేశాడండి.
ఎందుకని? ప్రేమ అండి. దెబ్బకు దెబ్బ కొట్టే రకం కాదండి యోసేపుది. మాటకు పది మాటలు అనేటటువంటి వ్యక్తిత్వం కాదండి యోసేపుదు. యోసేపు యొక్క ఆత్మీయత బహు విలువైంది. ఇతరులతో పోల్చుకుంటే బహు వ్యత్యాసం కలిగింది. పగపట్టిన వాళ్ళు తన దగ్గరకు వస్తే ప్రేమించాడండి. కఠినంగా వ్యవహరిస్తున్న కారణం తెలుసా? పరీక్షిస్తున్నాడండి. కఠినంగా వ్యవహరించడానికి కారణం తెలుసా? వారిలో ఏమైనా మార్పు వచ్చిందేమో చూడాలి ఆశపడుతున్నాడండి. సహోదరి సహోదరులు, దేవుడు ఆశపడుతున్నాడు చూడాలి అని చెప్పి. ఏంటో తెలుసా? నీలో మార్పు, నీ ఆత్మీయతలో మార్పు. పది సంవత్సరాల క్రితం నువ్వు ఎలా జీవించావు ఆయన తెలుసు. ఇరవై సంవత్సరాల క్రితం నీ ఆత్మీయత ఏమిటో ఆయన తెలుసు. ఆయన కోరుకుంటుండని తెలుసు. పగ తీర్చుకోవడం కాదు, నిన్ను శిక్షించడం కాదు, నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టి నిన్ను నాశనం చేయడం కాదు దేవుని యొక్క ఆశ. నిర్నిమిత్తముగా ఏ ఒక్కరికి దేవుడు బాధనైనను వేదననైనను కలిగించడం, నిన్ను శిక్షించటంలో ఆయన సంతోషించేవాడు కాదండి, నిన్ను దీవించటంలో ఆయన సంతోషించేవాడు. యోసేపు ఆ రోజు వాళ్ళ దగ్గర నుంచి కోరుకుంటుంది ఏమిటో తెలుసా? మార్పు. అలాగే దుర్మార్గంగా జీవిస్తున్నారా? అలాగే దుష్టత్వంలో మునిగి తేలుతున్నారా? అదే మోసపూరితమైన మాటలా? ప్రేమ, అనురాగము, ఆప్యాయత లేనటువంటి ఆ కఠినత్వమేనా? లేక ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందా? ఆశతో ఎదురు చూస్తున్నాడండి. మీరు వేగులు చూడడానికి వచ్చారో, మీ రహస్య గూఢచారులు మీరు కఠినంగా వ్యవహరిస్తున్నప్పుడు వాళ్ళు అంటున్నారు ఏమని? పదో వచనము, లేదు మహాప్రభో, నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమి, మేమందరము ఒక మనుష్యుని కుమారులము, మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి. అయితే అతడు లేదో ఈ దేశము గుట్టు తెలుసుకొనుటకై వచ్చితిరని వారితో అనెను. ఎందుకలా అన్నాడు తెలుసా? మొత్తం లాగుతున్నాడు. అసలు ఈ రోజున్న సిచ్యువేషన్ ఏమిటి, ఈ రోజున్న పరిస్థితి ఏమిటి, వాళ్ళ నాన్న సజీవంగా ఉన్నాడా తెలియదు, తన తమ్ముడు బెన్యామీను క్షేమంగా ఉన్నాడా తెలియదు. తాను తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. ఈరోజు వారికున్న పరిస్థితి ఏమిటి, వారికున్న కష్టం ఏమిటి, వారిని నేను ఏ విధంగా ఆశీర్వదించాలి, వారిని నేను ఏ విధంగా దీవించాలి, దీవించాలని ఆశపడుతున్నాడు కాబట్టి పరీక్షిస్తున్నాడు. సహోదరి సహోదరుడు, ముగించేస్తున్నాను. దేవుడు నిన్ను నన్ను మనలను దీవించాలి అని ఆశపడుతున్నాడు కాబట్టి పరీక్షిస్తున్నాడు. ఆనాడు యోసేపు వారిని పరీక్షిస్తున్న కారణం తెలుసా? శిక్షించాలని కాదండి, మరి తను బహుగా దీవించబడ్డాడు. ఆ దీవెనలన్నీ కూడా తన సహోదరులకు పంచిపెట్టాలి. కానీ అలా పంచిపెట్టాలి అంటే వాళ్ళు మార్పును కనపరచాలి. సహోదరి సహోదరుడా, దేవుడు నీ పట్ల విలువైన తలంపులు, శ్రేష్టమైన ఆలోచనలు, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆయన బహు ఐశ్వర్యవంతుడు. ఈ ప్రపంచమంతా తనదే. ఈ ప్రపంచంలో ఉన్న సమస్తము దేవునివే.
ఆయన నీకున్న ప్రతి అవసరాన్ని తీర్చగలడు, నీకున్న ప్రతి అక్కరను తీర్చగలడు, నీకున్న ఆరోగ్య సమస్యలను ఆయన కుదర్చగలడు, నీ అప్పుల బాధను ఆయన తీర్చగలడు, నువ్వు కలిగిన అవమానాలకు ఆయన ఆయన ఫుల్ స్టాప్ పెట్టగలడు, రోజు నువ్వు ఉన్నటువంటి ఆపదలో నుంచి నిన్ను బయటకు తీసుకురాగలడు. కానీ నువ్వు రుజువు చేయాలి కదా, నువ్వు నిరూపించాలి కదా, నేను మార్పు చెందాను, నేను పాపిష్టి వాడిని కాదు, పాపంలో జీవిస్తున్న వాడిని కాదు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వాడిని కాదు, నేను నీ అనుకూలంగా జీవిస్తున్న వాడిని, నేను ఆత్మీయుణ్ణి, పరిశుద్ధంగా జీ నిరూపించాలి కదా నువ్వు. దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు, పరిశీలించినప్పుడు, పరిశోధించినప్పుడు, ఆయన కంట ఆయన కళ్ళల్లో నువ్వు పడినప్పుడు నిరూపించాలి కదా. ఆయన నిన్ను చూసినప్పుడు తాగుతూ కనిపిస్తే, ఆయన నిన్ను చూసినప్పుడు తగాదాలతో నిండిపోయి కనిపిస్తే, ఆయన నిన్ను నీ భర్తను నిన్ను నీ భార్యను చూసినప్పుడు తన్నుకుంటూ కనిపిస్తే, తిట్టుకుంటూ కనిపిస్తే, కొట్టుకుంటూ కనిపిస్తే ఎలా దీవిస్తాడు చెప్పండి? అన్యాయం చేస్తూ కనిపిస్తే, అపవిత్రమైన వాటిని చూస్తూ కనిపిస్తే, అక్రమమైనటువంటి సంబంధాలు పెట్టుకొని జీవించడం చూస్తే ఎలా దీవిస్తాడు చెప్పండి? ఆయన పరీక్షిస్తున్నాడు. కారణం తెలుసా? నిన్ను దీవించాలని, తాను దాచిపెట్టినదంతా కూడా నీకు ఇవ్వాలని యోసేపు తన సహోదరులను పరీక్షిస్తున్నాడండి. కారణం తెలుసా? ఈ దేశాన్ని పరిపాలించే స్థాయికి దేవుడు నన్ను దీవించాడు. మీరెవ్వరూ కూడా దిక్కుమాలిన వారిగా ఉండాల్సిన అవసరం లేదు. నాకున్న ఆశీర్వాదం అంతా మీకు పంచిపెట్టగలను. కానీ అర్హత ఉందా? అదే అపవిత్రంగా జీవిస్తూ, అదే అన్యాయంగా జీవిస్తూ, అవే అబద్ధాలు చెప్పుకుంటూ జీవిస్తున్నట్లయితే నేను ఏవి కూడా మీకు పంచిపెట్టలేను. ఆ రోజు యోసేపు దేవుని మహాజ్ఞానంతో పరీక్షిస్తున్నాడండి, లోతుగా పరీక్షిస్తున్నాడండి. సహోదరి సహోదరులు, దేవుడు ఒకవేళ ఈ రాత్రి నిన్ను పరీక్షిస్తే, నన్ను పరీక్షిస్తే, మన హృదయాలను పరీక్షిస్తే, మన ఆలోచనలను పరీక్షిస్తే, మన తనువును పరీక్షిస్తే అపవిత్రత కనిపిస్తుందేమో, దేవునికి ఇష్టం లేని జీవితం కనిపిస్తుందేమో. అలా కనిపిస్తే ఏ రీతిగా దేవుడు పాపిష్టి వాడిని ఆశీర్వదించగలడు చెప్పండి? దేవుడు ఈరోజు నిన్ను పరీక్షిస్తున్నాడు. మార్పును చూపించగలవా? ప్రభు నీకు తెలుసు కదా ప్రభువా, పోయిన సంవత్సరం ఎంత దుర్మార్గంగా జీవించానో, కానీ ఈరోజు నేను తెలుసు కదా ప్రభువా నేను ఎంత నీతిగా జీవిస్తున్నానో, మార్పును చూపించగలవా? ప్రభువా అంతకుముందు నేను ఎంత దుర్మార్గంగా జీవించానో, దుష్టునిగా జీవించానో, త్రాగుబోతుగా తిరుగుబోతుగా జీవించాను, ఈరోజు ఎంతో నమ్మకంగా యథార్థంగా ఒక మంచి తండ్రిగా భర్తగా జీవిస్తున్నాను, తెలుసు కదా ప్రభువా, చెప్పగలవా? నేను ఎంత గయ్యాళిదానో, ఎంత దుర్మార్గురాలనో, ఏ విధంగా నా కుటుంబాన్ని కూల్చేసుకున్నానో నీకు తెలుసు కదా ప్రభువా గతంలో, కానీ ఈరోజు నేను ఎంతో నమ్మకంగా యథార్థంగా కుటుంబాన్ని కట్టుకుంటున్నానో నువ్వు చూస్తున్నావు కదా ప్రభువా, చెప్పగలవా? మా అమ్మని మోసం చేశా, మా నాన్నని మోసం చేశా, ఇంట్లో ఉన్న అందరినీ మోసం చేశా, వాళ్ళని ఏడిపించేశాను, కానీ ప్రభువా ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా నాలో వచ్చిన మార్పును, యవన ప్రాయాన్ని కాపాడుకుంటున్నాను, యథార్థంగా జీవిస్తూ నీకు తెలుసు కదా ప్రభువా, చెప్పగలవా? దయచేసి వినండి, దేవుడు నీ కోసం ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. అవన్నీ కూడా నీకోసమే. అవి నీకు ఇవ్వాలి అంటే నువ్వు నిరూపించాలి కదా నీలో మార్పు వచ్చిందని, నువ్వు చూపించాలి కదా నీలో పరిపక్వత వచ్చిందని, నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతున్నావని. ఈరోజే ఒకవేళ దేవుడు నిన్ను పరీక్షిస్తే నీ పరిస్థితి ఏమిటి?